క్రిస్మస్ సందర్భంగా మెదక్ పట్టణంలోని మెదక్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు తెల్లవారుజామున 4 గంటల నుండి ప్రారంభమయ్యాయి. ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనేందుకు జిల్లా నలుమూలల నుండి కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు మెదక్ చర్చికి చేరుకొని ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు.
ఉత్తర ప్రత్యుత్తర పాఠముగా కొమ్మలు చేస్తున్నాడు. ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడు. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు
ఇంకా
భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలగ.
ఈ ప్రత్యేకమైన శత జయంతి ఉత్సవాలు, ఈ పరిశుద్ధ మహాదేవాలయం యొక్క 100 సంవత్సరాల ఈ సెంటనరీ సెలబ్రేషన్స్ యొక్క ఘనత ప్రభావం సమర్పిస్తూ చేరవచ్చిన సంఘమును భక్తులందరితో మీరు మాట్లాడండి. ప్రభువా, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ నాటి గొర్రెల కాపరుల వలె, నాటి జ్ఞానుల వలె నీ దర్శ
లోకరక్షకుని జన్మదినాన్ని పునస్కరించుకొని 2024వ సంవత్సరము కూడా యేసు జన్మను ఇంత ఆనందంగా సంతోషంగా ప్రపంచమంతా జరుపుకుంటుంది. ఎందుకంటే ఆయన లోకరక్షకుడుగా జన్మించినందుకు. ఈ దినమున మెదక్ మహా అధ్యక్ష మండలంలో జరుగుతున్న ఈ యొక్క వేడుకలకు విచ్చేయనైనటువంటి గౌరవనీయులైన ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు మరియు మిగతా మంత్రుల బృందము, స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా రానయ్యున్నారు. కాబట్టి ఈ యొక్క పండుగ మరీ ఆనందదాయకంగా మాకు ఎంతగానో ఇది మా యొక్క విశ్వాస నూరేళ్ల ఈ యొక్క పంటలో మేము అనుభవిస్తున్న సంతోషమైన దినము వారి రాకడ.
ఈ సమయంలో ముఖ్యంగా 100 సంవత్సరాలు ఈ దినమున ఈ మెదక్ మహాదేవాలయం యొక్క ప్రతిష్ట వార్షికోత్సవం జరుపుకుంటున్న ఈ సంబరాల శుభాలను మరియు లోకరక్షకుడు జన్మించిన ఆ రక్షకుని నామమున మీ అందరికీ నిండు క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆనాడు జ్ఞానులను, గొర్రెల కాపర్లను, మరియను యోసేపును దీవించిన దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
100 సంవత్సరాలకు మనము ఈ రీతిగా కూడి ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. దేవాతి దేవునికి ఘనత, మహిమ, ప్రభావములు సమర్పించుకుంటూ ఈ ప్రత్యేకమైన ప్రశస్తమైన ఆరాధన, క్రిస్మస్ ఆరాధన మనం ప్రారంభించుకుందాం. తలలు వంచుకుని ఉండగా ప్రార్థించుదాము. పరిశుద్ధుడా, మా తండ్రి, కృప కలిగిన దేవా, నీ ఘనమైన నామమునకు స్తుతులు, స్తోత్రములు, నీ పాదముకు వందనము నాయన. ఈ ప్రత్యేకమైన శత జయంతి ఉత్సవాలు, ఈ పరిశుద్ధ మహాదేవాలయం యొక్క 100 సంవత్సరాల ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ యొక్క ఈ ప్రత్యేక క్రిస్మస్ ఆరాధనలో నీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ చేరవచ్చిన సంఘమును, భక్తులందరినీ మీరు దీవించండి. మా ప్రబోధం చేయుటకు నీవు ఏర్పరచుకున్న నీ దాసులు మా ఇన్ఛార్జ్ బిషప్ తండ్రి గారు డాక్టర్ కె రూబెన్ మార్క్ తండ్రి గారిని మీరు ఆశీర్వదించండి. వారి యందు మీ వాక్కును స్థిరపరచండి. వారి నోట మీ మాటలు ఉంచండి. వారిపై మీరు రెండంతల ఆత్మాభిషేకం దయచేయండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ప్రభువా, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ నాటి గొర్రెల కాపరుల వలె, నాటి జ్ఞానుల వలె నీ దర్శన భాగ్యంతో నింపబడి, రక్షణ ఆనందంతో నింపబడి, అత్యానంద భరితులై సమాధాన సంతోషములతో ప్రభువా క్రీస్తు మా రక్షకుడు, నా రక్షకుడు, లోకరక్షకుడని చాటుతూ వెళ్ళగలిగే భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రాతకాల ఆరాధన మొదలుకొని రోజు సాయంకాలం వరకు జరిగే ఆరాధనలన్నిటిలో కార్యక్రమాల్లో ప్రభువా ఈ మందిరములో మీ సన్నిధిని, మీ ప్రత్యక్షతను మేము అనుసరించండి. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా ప్రభువా ఈరోజు వారి యొక్క సహచరులు మా తండ్రి ఈ ఆలయంను దర్శించిన ఉంటుండగా స్థానిక ఎమ్మెల్యే గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, వారి కొరకు ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వ యంత్రాంగమును, బందోబస్తు నిర్వర్తిస్తున్న బిడ్డలను మీరు అందరినీ ఆశీర్వదించి ప్రతిదీ సమాధానంగా సంతోషంగా భక్తులకు ఏ విధమైన అసౌకర్యం లేకుండా అందరూ ప్రభువ నెమ్మదిగా సమాధానంగా ఐక్యతతో ఆనందంతో నింపబడి ఈ ఆరాధన నుండి ఈ ఆలయం నుండి దీవెనలతో వెళ్ళున్నట్లు అనుగ్రహించమని, ఇదిగో ప్రెస్ వారిని సమస్తమును దీవించి వారి ప్రయత్నములన్నిటిలో మీరు మహిమ పొందమని యేసయ్య ఉన్నత నామమును బట్టి అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
స్తుతి.